నమస్తే, AV NEWS కు స్వాగతం. పాలకుర్తి నియోజకవర్గంలోని తొర్రూరు మండల కేంద్రంలో బుధవారం కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి గెలుపు కోరుతూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పట్టణంలోని గాంధీ చౌరస్తాలో కార్నర్ మీటింగ్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాలకుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ హనుమండ్ల ఝాన్సీరెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి అయిన కడియం కావ్యలు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డిలు సంయుక్తంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి అయిన కడియం కావ్యకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి పార్లమెంటుకు పంపాలని కార్యకర్తకు పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి కడియం కావ్య మాట్లాడుతూ తనను ఆదరించి ఓటు వేసి పార్లమెంటుకు పంపాలని కోరుతూ రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడమే లక్ష్యంగా ప్రతి ఒక్క కార్యకర్త ఒక సైనికుని వలె పనిచేసి తనను పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపించాలని కోరుతూ టీఆర్ఎస్ మరియు బీజేపీకి ఓటు వేస్తే మనకు మన పిల్లలకు భవిష్యత్తు ఉండదని, బీజేపీ ఒకవేళ గెలిస్తే భారత రాజ్యాంగాన్ని మార్చివేసి ఎస్సీ, ఎస్టీ మరియు బీసీల బ్రతుకులకు భరోసా ఉండకుండా చేస్తుందని ఆరోపిస్తూ అలాంటి పార్టీలను ప్రజలు దూరంగా ఉంచాలని తెలుపుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మైనార్టీల సంక్షేమం కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం కాబట్టి ప్రజలు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థికే ఓటు వేసి గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్. నిజంగా 40 సంవత్సరాల చరిత్రను తిరగరాసిన.
ఇంకా మేము ఇల్లులు ఎక్కువ అడిగి తెచ్చుకునే హక్కు మనకుంది. ఎందుకంటే పరీక్షలలో ఎవరెక్కువ మార్కులు తెచ్చుకుంటే వాళ్ళకి ఏదో ఒకటి ఎక్కువనే ఉంటది కదా. మరి మనం మంచిగా మెజారిటీ ఇచ్చినప్పుడు మనకి ఇల్లులు కూడా మనం ఎక్కువ అడిగి తెచ్చుకుందాం. ఇదే కాదు, రేవంత్ అన్న రైతు బంధు మే 9వ తారీఖు కల్లా వేస్తా అన్నాడు, అంటే రేపు. కానీ అన్న మాట కన్నా ముందే మొన్ననే వేయడం జరిగింది. మరి చెప్పిన దానికన్నా ముందు చేయడం కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఆలోచన. కానీ వీళ్ళందరూ కూడా 5 నెలల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పట్టుకొని దుర్మార్గులు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. కానీ జనాలందరూ అన్ని గమనిస్తూనే ఉన్నారు. జాగ్రత్త, బీఆర్ఎస్ నాయకులు బీజేపీ నాయకులు ఏదైనా ఉంటే జాగ్రత్త, అందరూ అన్ని గమనిస్తూనే ఉన్నారు. రైతు బంధు ఎట్లయితే అన్నదానికన్నా ముందేసిండ్రో రేవంత్ అన్న ఆగస్టు 15వ తారీఖు కల్లా రుణమాఫీ అయి తీరుతుంది అన్నారు. తప్పకుండా రుణమాఫీ అయి తీరుతుంది. గతంలో కూడా రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వందే, ఇప్పుడు చెయ్యబోయేది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. మరి చెప్పే చరిత్రనేమో వాళ్ళిద్దరిది, చేసే చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వంది. మరి బీజేపీ వాళ్ళు వీళ్ళ ఇక్కడ మనకి ఎక్కడ కూడా బీజేపీ లేదు, కానీ వీళ్ళ గురించి ఒక రెండు ముచ్చట్లు మాట్లాడుకుందాం అందరం కూడా. కాలక్షేపంకి ఒక 2 నిమిషాలు వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. వాళ్ళు ఇక్కడ ఎక్కడ లేకపోయినా, వాళ్ళది ఇక్కడ డిపాజిట్లే రాకపోయినా వాళ్ళ గురించి మాట్లాడుకుందాం, ఎందుకంటే మీరు అందరు కూడా తెలుసుకోవాలి వాళ్ళ గురించి. ఈరోజు ఆ బీజేపీ వాళ్ళు కనుక పొరపాటున అధికారంలోకి వస్తే వాళ్ళు రారు, ఎట్టి పరిస్థితుల్లో రారు, నేను రాసిస్తున్నా వాళ్ళు రారు. కానీ వస్తే వాళ్ళు రిజర్వేషన్లను రద్దు చేసి రాజ్యాంగాన్ని మారుస్తా అంటుండ్రు. మరి రాజ్యాంగాన్ని మారుస్తే మన అందరి హక్కులు ఎక్కడ పోవాలి? ఇప్పుడు ఈ హక్కులు ఉండబట్టి కాదా మనం ఇంత భద్రతతో ఉంటున్నాం. రేపు అదే హక్కులు కోల్పోతే మనందరి పరిస్థితి ఏం కావాలి? మరి ఈ రిజర్వేషన్లు చేయబట్టి కాదా మన బిడ్డలందరూ గొప్ప స్థితిలో ఉన్నది? రేపు ఆ యువకులందరి భవిష్యత్తు ఏం కావాలి? రిజర్వేషన్లు రద్దు చేస్తే అందరూ కూడా ఆలోచన చెయ్యండి. మళ్ళీ వాళ్ళు అంటున్నారు కదా, 400 వస్తే 400 వస్తే సీట్లు అంటున్నారు. కేసీఆర్ గారు కనుక అసెంబ్లీలో